ఇక డీటెయిల్స్ చూస్తే రాజమహేంద్రవరం నగరంలోని వివిధ దేవాలయాలు, ధార్మిక సంస్థలకు సమర్థవంతమైన కమిటీలను వేయడం జరిగిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక ఆర్యాపురం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానానికి నూతన పాలక మండలి నియమించబడింది. మల్లా వెంకటరాజు చైర్మన్ గా, కోల రామచంద్రరావు, పెండ్యాల ఉమా మహేష్, నక్కెళ్ల హరిప్రసాద్, వంజరపు శంకర్, సేలం సత్యనారాయణ, పానింగపల్లి సత్యం శ్రీనివాసాచార్యులు, తంగెళ్ల పద్మావతి, ఉప్పులూరి సూర్యకుమారి, కల్లూరి సూర్యనాగ వెంకట అన్నపూర్ణ, అరవ సువర్చల సంతోషి, కుప్పల రాజేశ్వరి డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారందరినీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కూటమి నాయకులు గన్ని కృష్ణ, చల్లా శంకర్రావు, కాశీ నవీన్ కుమార్, వై శ్రీను, జామి సత్యనారాయణ తదితరులు ఘనంగా సన్మానించారు.
అందుబట్టి మంచి కమిటీని వేశారు. కమిటీ కమిటీని.
అందరూ క్రమశిక్షణ తోటి.
వెంకటరాజు గారు, డైరెక్టర్లుగా నక్కెళ్ళ హరిప్రసాద్ గారు, కోల రామచంద్రరావు గారు, పెంజాల ఉమా మహేష్ గారు, శీలం సత్యనారాయణ గారు, కుప్పాల రమేశ్వరి గారు, తంగిళ్ళ పద్మావతి గారు, కల్లూరి సూర్య వెంకట నాగ వెంకట అన్నపూర్ణ గారు, అరవా సువర్చల గారు, వంజరపు శంకర్ గారు, ఉప్పుటూరి సూర్యకుమార్ ఉప్పులూరి సూర్యకుమారి గారు, పునుగపల్లి సత్య శ్రీనివాస్ ఆచార్య గారు ఎక్స్ ఆఫీసర్. మొత్తం కలిపి పన్నెండు మంది ఎవరైతే ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చేస్తా ఉన్నారో వారందరికీ కూడా కూటమి తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా నరకం అనిపించాం. అంటే అంటే ఇది ఆడపిల్లలతో ఎంతో నరకం అన్నమాట. ఎందుకంటే అలాంటి రసి దేవుడు ఎవరికి రాకూడదు. కానీ వాసు గారు ఏదైతే ఆయన అనుకున్నారో అన్న విధంగా కష్టపడడం గుర్తించి ఒక మాట చెప్పారు అందరికీ, మీకు రెండేళ్లే ఇస్తాను పదవి అని మా ఇస్తాను చెప్పి ఎంతో ఆనందంగా వారి పదవి ఇచ్చినందుకు ప్రత్యేకంగా మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలు గణికృష్ణ గారికి అభినందనలు. నా యొక్క ధన్యవాదాలు.
కూటమి వచ్చిన తర్వాత ఇప్పటికి పదిహేను మాసాలు అవుతుంది, పదిహేను మాసాలు పదహారు మాసాలు. పూర్వం ఏదైనా ఈ దేవస్థానాలకి ఏదైనా వెయ్యాలంటే ట్రస్టుల కింద ఇంచుమించు నాలుగు సంవత్సరాలు పట్టేసేది. ఆఖరి ఒక సంవత్సరం ఎప్పుడో వేసేవారు. అలాంటిది మన యువ నాయకుడు అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు మొత్తం మీద అందరు చాలా దేవస్థానాలకు వేయడం జరిగింది. ఫస్ట్ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు అది మామూలుగా ఎలక్షన్ చేయించారు.
మంచి రోజు, ఎందుకంటే మంచి మనసుతోటి తలపెట్టే ఏ పనైనా కూడా మంచిగా జరుగుతుందంటే నిదర్శనం ఏంటంటే మధ్యాహ్నం వరకు కూడా వదలకుండా వర్షం పడింది. లోపల పెట్టుకుందాం బయట పెట్టుకుందాం అని చాలా కంగారు పడ్డాడు మా చైర్మన్ గారు. అలాంటిది మళ్ళీ బయట పెట్టుకునే అవకాశం లభించింది చేసినందుకు నిజంగా వెంకటరాజు మంచి మనసుతోటే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు నాకు నిజంగా సత్యనారాయణ స్వామి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి.
రాజమహేంద్రవరంలో కానీ రాష్ట్రంలో కానీ ముప్పై సంవత్సరాల తరువాత ఎంతో చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగిన రాజమహేంద్రవరంలో సత్య స్వరూపం, సత్యానికి ప్రతీక అయినటువంటి రమా వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం యొక్క పాలకవర్గాన్ని నియమించడంలో కానీ, రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఎన్నో దేవస్థానాలకి కమిటీలు వేయడంలో కానీ ఆయన యొక్క చిత్తశుద్ధి ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా కమిటీలు ఇంకా రాకపోయినా ఒక్క రాజమహేంద్రవరంలో రావడానికి కారణమైనటువంటి స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.